E మీ మీ ఆపించండి అయ్యా నేను అప్పు తిరిగిస్తా తిరిగిస్తా అని అంటూనే ఉన్నావు నువ్వు ఇచ్చింది లేదు నేను పూజుకున్నది లేదు మరి ఏం చేయమంటావు వంశ పారంపరంగా ఉంటుంది ఇల్లయ్యా ఊళ్ళో తెలిస్తే ఉన్న పరువు పోతుంది ఆ నాటిల్లు అందలేని ఇల్లు కంచుకోట లాంటిల్లు కదిలించలేననే గాని ఉద్దేశం మా అన్నయ్య ఎంతో వైభవంగా బతుకునే ఇల్లయ్యా కొంచెం టైం ఇవ్వండి అప్పులగానే తీరుస్తాను ఎలా ఇస్తావు దొంగతనం చేస్తావా నువ్వు చేసినా చేస్తావు దొంగతనం చేసి ఇచ్చినా ఇస్తావు ఏం చేయను నీకు ఇచ్చిన గడువు పూర్తయింది కదా ఇక నన్ను నాడించలేవు కదిలించలేవు అది ఏమి లేవు వచ్చినా ఏమీ చేయలేడంటున్నా ఎవరిచ్చారు అప్పుడు రా అభివృద్ధి తీసుకు పెట్టండి అమ్మ మీరు లోపలికి వెళ్ళండి అమ్మా ఏం సార్ ఇది ముందే చెప్పుండొచ్చు కదా నాకు దేశమంతా మనుషులు ఉంటే ఆయనకి ప్రపంచం అంతా ఉన్నారు నాది నేషనల్ బిజినెస్ అయితే ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్ ఆయన ఎప్పుడు ఏ స్విచ్ ఒకదో ఎక్కడ ఏది వెళ్తుందో ఎవరికి తెలియదు సార్ నన్ను ఎందుకు సార్ ఇరికిస్తారు మీరు లోపలికి వెళ్ళండి సార్ ఎక్కడ తీసినా అక్కడ పెట్టండి ఎక్కడికొచ్చి గొడవ చేస్తున్నావు ఇదెవరిలో తెలుసు కదా తెలుసండి మీకు వాళ్ళకి విరోధం అని మీరు తలదోర్చరని చెప్పారండి అందుకని నీకు రావాల్సిన మొత్తం వడ్డీతో సహా ఇందులో ఉంది సరిగ్గా ఉందో లేదో లెక్క పెట్టుకుని పత్రాలు తీసుకురా లెక్క పెట్టకుండా ఇచ్చేది మీరు మిమ్మల్ని తలుచుకుంటూ బతికేది మేము మీ డబ్బుని లెక్క పెట్టగలమా పత్రాలు తీసుకురండి రా అలవాటు దోషంతో అరిచాను నన్ను క్షమించండి మీరు వెళ్ళండి అయ్యా నేను దగ్గరుండి సర్దిస్తాను ఎక్కడి నుంచి తీశారా అక్కడ పెట్టండి అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు ఇది నా తండ్రి పుట్టి పెరిగిన స్థలం నాకు సంబంధించి ఇది ఒక దేవాలయం ఇక ముందైనా జాగ్రత్తగా చూసుకోండి ఇచ్చావుగా బాబు అది ఇల్లు కాపాడటానికి ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి మీరు పెద్దవారు అంతా పెద్దవాళ్ళ వయసులో అందరికన్నా విశాల హృదయం ఉన్న నువ్వు బాబు నిజమైన పెద్ద మనిషి బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి కష్టపడందే ఏది రాదు కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు ఏంటమ్మో చేయి చూపిస్తున్నావు చేయి చూపిస్తే మేము భయపడతాం అనుకున్నావా ఇవా నగరటి భద్రంగా ఉంచుతాం వద్దు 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 నువ్వు ఇంతవరకు చదివి ఉద్ధరించింది చాలు ఇక నువ్వు వంటలు తోవటం బట్టలు ఉతకటం ఇల్లు తోడటం వంట చేయడం ఇలా బుద్ధిగా ఇంటి పనులన్నీ నేర్చుకో డాడీ చూడండి డాడీ రెండు సంవత్సరాలు కోసేగా చెప్పండి అది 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 ఏంటి మీరు

రెండు సంవత్సరాలుగా పాపం చదువుకొనిచ్చా డాడీ ప్లీజ్ అది మరి ఏంటంటే పాపం చదువుకొని పాపం చదువుకొని నా ఫ్రెండ్స్ నా బర్త్డేకి వచ్చారు No no He's my dad. Dad? Yeah. Is he your dad? I thought he would look like an aristocrat, but he looks like a countryman. Yeah, Why is he wearing bedsheet and cottons Bad. Countryman man? Huh? Ah. పెద్ద ్రాంతి కలిపి కదా మీరు మీ అబ్బాయిలో సార తాగుతారు నేనే తాగుతున్నానా ఒకప్పుడు తాగామో ఇప్పుడు మారేగా మారి ఉద్దరించారులే చూసారా బ్రాంతి బటల్ తెలిసిందా ఒలిచేస్తాడు ఎలా తెలుస్తుంది నేను కూల్ డ్రింక్ లో కలిపి తాగుతున్నాగా వాసన వస్తుందిగా ఆ ఒక వేసుకుంటాగా నేను చెప్తాగా మీరెక్కడిచ్చారని నేను చెప్తాగా నేనెవరు చల్లపల్లి సుందరయ్య అంటే కూల్ డ్రింక్ లో కలిపి తాగితే తెలియదు అంటావు తెలియదు తెలియదు తా జడ్డ కోతి బనం అంతా చేసిందని అందరికి నేర్పుతున్నావా ఏంటి నేను నేర్పుతున్నానా మరి అడు చూడండి వెల్కమ్ వెల్కమ్ హలో అనిత న మై ఫ్రెండ్ మిస్టర్ అభియాదవ వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డిటల్ థ్యాంక్ యూ స్మాల గిఫ్ట్ ఫార్ యూ థ్యాంక్ యూ రా

నరసింహ నా గురించి కాస్త చెప్పండి మై బెస్ట్ ఫ్రెండ్ పేరు రాఘవయ్య నమస్కారం పెడుతున్నాడు చూడు రాజకీయాలు వద్దు అంటే వినలేదు నువ్వు మాత్రం విన్నావా రాజకీయాలు రా రా అని పిలిచాను సార్ ఎక్కడొచ్చాడు ఏ నేను సుఖంగా ఉంటాం ఇష్టం లేదా మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా ప్రజలు కూడా ఉండాలిగా నిజం చెప్పారు కానీ ఒకటి వీరు మీ రాజకీయాల్లోకి అనుకోండి మీరు వీరిని మార్చేస్తారు వీడే మారేది మమ్మల్ని మార్చేస్తాడు అది కరెక్టే ఏమండి మీకు అన్నింటిలోనే విజయమే కదా చిందులో కూడా ఒక అడిగేస్తాడుగా మన చేతుల్లో ఏముంది మిస్టర్ రవి అంతా అంటే కూర్చో బర్త్డే పార్టీ ప్రారంభిద్దామంటే అయ్యే అయ్యో ఎలాగైనా నువ్వు పార్టీ మొదలెట్టి తీరాలమ్మా హిమాలయానికి వెళ్దాం అనుకుంటున్నాంటి మేము వదులుతావా ఏం చేస్తున్నా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతున్నా కూల్ డ్రింక్స్ అక్కడ వచ్చే వాళ్ళని పట్టించుకోకుండా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతారా ఎవరైట్ పోరా కూల్ డ్రింక్ తాగేడు అయ్యో ఏంటి అయ్యో ఏంట్రా అయ్యో నేను కూల్ డ్రింక్స్ తాగకూడదా ఎవరైట రెండేంటి నాలుగు తగ్గుతా నలభై తాగుతా నీకేంట ఎవరైట ఏంట్రా అయ్యోంది బాగుంది అనేయా